హాయ్ అండి, welcome back to our channel Chinninagu Teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అండి. ఇది ఈవినింగ్ తీస్తున్న వ్లాగ్ అనమాట. అప్పుడు అరౌండ్ టైం వచ్చేసి 5:30 అవుతుందండి. పిల్లలైతే ట్యూషన్కి అయితే వెళ్ళారు. వాళ్ళు ట్యూషన్కి వెళ్ళిన తర్వాత నేను బయటికి అయితే వచ్చానండి. అప్పుడే మా పక్కన అయితే ట్రైన్, మా ఎదురుగా ట్రైన్ అయితే వెళ్తుంది. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చూసేయండి. ఇంకా లోపలికి వచ్చేసి అప్పుడు టైం వచ్చి 5:30 అవుతుందండి. ఇంకా వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేస్తున్నాను. ఈ మధ్య కాలాల్లో అయితే నేను కొంచెం ఈవినింగ్ టైంలోనే బట్టలు అయితే వాషింగ్ మిషన్లో అయితే వేస్తున్నాను. ఎందుకంటే ఇంకా ఈ మధ్య కాలంలో వర్షాలు పడట్లేదు కదండి. ఇంకా వర్షం పడట్లేదు అని అయితే ఈవినింగ్ టైంలో బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసి టెర్రస్ మీద అయితే ఆరేస్తున్నాను. ఇక్కడ నుంచి అయితే మన వ్లాగ్ అయితే కంటిన్యూ అయ్యిద్ది, చూసేయండి. ఈ మధ్య ఏంటో ఎక్కువగా హెడేక్ వస్తుందండి. యాక్చువల్గా అయితే నాకు మైగ్రేన్ ఉంది. మైగ్రేన్ వల్ల మంత్లీలో 2 or 3 times అయితే హెడేక్ అయితే వస్తుంది. ఈ మధ్యకాలంలో అయితే వీక్లీలో 2 టైమ్స్ అయితే వస్తుందండి. బాగా ఆలోచిస్తున్నాను ఈ వీడియోస్ గురించి. ఎలాంటి వీడియోస్ తీయాలి, ఎలాంటి కంటెంట్ వీడియోస్ పెడితే ఎక్కువ మంది చూస్తారు, ఎక్కువ వ్యూస్ వస్తాయి అని అయితే బాగా ఆలోచిస్తున్నాను. నా ఫోకస్ అంతా ఈ వీడియోస్ మీదే పెట్టానండి. అందువల్ల నాకు అసలు ఈ మధ్య బాగా హెడేక్ అయితే వస్తుంది. ఇంట్లో అయితే చెప్పట్లేదు. ఈ మాట మా బావకు చెప్పానంటే వీడియోస్ తీయొద్దు, ఏం తీయొద్దు, నువ్వు యూట్యూబ్ ఛానల్ స్టాప్ చేయని అయితే అంటారు. ఇంకా అది ఇష్టం లేక నేను ఇంట్లో అయితే హెడేక్ వచ్చిన విషయం కూడా చెప్పట్లేదు. వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసాను. బట్టలు అయితే వాష్ అవుతున్నాయి. ఈ లోపు అయితే నేను టీ అయితే పెట్టుకున్నాను. వేడి వేడిగా టీ అయితే పెట్టుకున్నానండి. బిస్కెట్లు అయితే ఉన్నాయి కానీ తినాలని అయితే లేదు, ఎందుకంటే బాగా హెడేక్గా ఉంది. నేను ఈరోజు మార్నింగ్ అంతా అసలు ఏం తినలేదండి. బాగా హెడేక్గా ఉందనేసి అలానే పడుకున్నాను. ఇంకా లేచి ఈరోజు ఇంకా ఈవినింగే ఇంకా నేనైతే వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఇక్కడ టీ తాగేసి ఇంకా నాకు ఇల్లు ఊడవాలండి. ఇల్లు ఊడ్చిన తర్వాత ఇంటి సింకులో అయితే గిన్నెలు ఉన్నాయి. ఆ గిన్నెలు అయితే తోముకోవాలి. మనకి ఎంత బాగున్నా బాగోకపోయినా ఇంట్లో పనులు అయితే తప్పవండి. పిల్లల్ని అయితే ట్యూషన్కి అయితే పంపించానండి. ఇంకా వాళ్ళని ట్యూషన్ పంపిస్తే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే నాకు ఇంట్లో ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదండి. ఇంకా ప్రశాంతంగా నా వర్క్ అయితే నేను చేసుకోవచ్చు. ఇంకా నేను మార్నింగ్ వచ్చేసి బెండకాయ కోడిగుడ్డు పులుసు అయితే వేశాను. ఇంకా నాకు ఈవినింగ్ వచ్చేసి కూడా నైట్కి కూడా అదే సరిపోతుంది. ఇంకా నేను ఇంకా వంట చేసే పని అయితే లేదు, రైస్ ఒకటే పెట్టాలి. ఇంకా అంట్లు తోమిన తర్వాత ఇంకా ఇల్లు ఊడ్చుకొని అంట్లు తోముకొని ఇంకా రైస్ అయితే పెడతాను. ఈ లోపు అయితే ట్యూషన్ నుంచి అయితే పిల్లలు అయితే వస్తారు. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకైతే ఇంకా ఏదో ఒకటి ఫుడ్ అయితే పెడతాను.
ఇలా హెడేక్ వచ్చినప్పుడు ప్రశాంతంగా కూర్చొని వేడివేడిగా టీ తాగుతుంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకా నేనైతే తలకైతే శాస్త్రీ బామ్ కూడా మా తలకైతే అప్లై చేశాను. అప్లై చేసుకొని ఇంకా టీ పెట్టుకొని టీ తాగిన తర్వాత వర్క్ అయితే స్టార్ట్ అప్పుడు టైం వచ్చి నైట్ వచ్చేసి 8:30 అవుతుందండి. పిల్లలైతే ట్యూషన్ నుంచి అయితే వచ్చారు. ఇంకా వాళ్ళకైతే ఫుడ్ పెట్టాను. వాళ్ళకి పెట్టేసిన తర్వాత నేను కూడా పెట్టుకున్నాను. ఎందుకంటే నేను మార్నింగ్ నుంచి కూడా అసలు ఈ రోజైతే ఏం తినలేదండి. ఇంకా నైట్ ఇంకా ఆఫ్టర్నూన్ ఈవినింగ్ అయితే టీ తాగాను. ఇంకా టీ తాగిన తర్వాత ఇంకా కొంచెం ఎర్లీగానే ఈరోజైతే ఫుడ్ అయితే తింటున్నాను. ఇంకా పిల్లలు ట్యూషన్ నుంచి కూడా వచ్చారు. ఇంకా వాళ్ళకు కూడా ఫుడ్ అయితే పెట్టేశాను. ఇంకా వేడివేడిగా రైస్ అయితే వండుకొని ఇంకా ఇక్కడైతే ఫుడ్ అయితే తింటున్నాను. ఈరోజు కర్రీ వచ్చేసి బెండకాయ కోడిగుడ్డు పులుసు అండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఫుల్ వీడియో అయితే మన ఛానల్ అయితే పెట్టానండి. నిజంగా చాలా టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళైతే వెళ్ళి చూడండి. నేను ఎప్పుడూ కూడా ఈ నైట్ టైం ఇంత ఎర్లీగా అయితే డిన్నర్ అయితే చేయనండి. ఇంకా ఈ రోజైతే ఇంకా నాకు డే అంతా ఏం తినలేదనేసి ఇంకొంచెం ఎర్లీగా అయితే రైస్ అయితే వండుకొని ఇంకా అన్నం అయితే తినేస్తున్నాను. ఇంకా అన్నం తిన్న తర్వాత ఇంకా ఫ్రెష్ అయ్యి ఇంకా పడుకోవడమే. మీకు లాస్ట్ వీడియోస్లో చెప్పాను కదా 3 ఫేస్ ప్యాక్లు అయితే తీసుకున్నానని. ఈ రోజైతే ఒక facepack అయితే వేసుకొని అయితే చూపిస్తానండి. రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది కూడా నాకు కూడా తెలియదు, ఎందుకంటే నేను ఫస్ట్ టైమే వాడుతున్నాను. ఈ రోజైతే ఆ facepack ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే నేనైతే ఫేస్కి అప్లై చేసి మీకైతే చూపిస్తాను. నా 1 వీక్ తర్వాత అయితే దాని రిజల్ట్ అయితే మీకు చెప్తానండి, ఎలా ఉంది ఏంటి అనేది. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, గుడ్ వైబ్స్ వాళ్ళు అయితే ఫేస్ ప్యాక్లు అయితే వాడతానండి నేను. ఈ 3 ఫేస్ ప్యాక్లు కూడా నేను గుడ్ వైబ్స్లోనే తీసుకున్నాను. ఈ రోజైతే ఫస్ట్ వన్ అయితే ఒకటి వాడైతే చూస్తాను, ఎలా ఉందో రిజల్ట్ చూసిన తర్వాత సెకండ్ వన్ అయితే facepack అయితే వేసుకుంటానండి. ఈ ఫస్ట్ వన్ నాకు నా స్కిన్కి పడి మంచిగా ఉంటే మాత్రం రెండోది కూడా మీకైతే వీడియోలో అయితే రివ్యూ అయితే ఇస్తాను. ఇంకా నేను డిన్నర్ చేసిన తర్వాత ఇంకా ఫ్రెష్ అవుదాం అనేది అనుకున్నానండి. అయ్యే ముందు కొంచెం facepack అయితే అప్లై అయితే చేసుకుందాం అనుకున్నాను. ఇంకా అందుకనే ఇంకా నేను లాస్ట్ వీడియోలో కొత్తగా తీసుకున్న facepack అయితే ఈరోజు అయితే అప్లై అయితే చేసుకుంటున్నాను. ఇదైతే కుకుంబరు అలోవెరాతో అయితే తయారు చేశారండి. దీని స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. స్ట్రెచర్ కూడా చాలా బాగుందండి. ఈ facepack అయితే క్రీమీ టైప్లో ఇచ్చారండి. ఇంకా డైరెక్ట్గా మనం facepack అయితే ఫేస్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడైతే నేనైతే ఇంకా ఫేస్కి అయితే అప్లై అయితే చేసుకుంటున్నాను.
ఈ facepack ఫేస్ అంతా అప్లై చేసుకున్న తర్వాత 20 నిమిషాలు అయితే ఫేస్కి అయితే ఉంచుకొని తర్వాత అయితే ఫ్రెష్ అవుతాను. ఈ రివ్యూ మాత్రం ఒక 1 వీక్ తర్వాత అయితే ఈ facepack రివ్యూ అయితే ఇస్తానండి, ఎలా ఉంది ఏంటి అనేది. నేను కూడా ఫస్ట్ టైమే వాడుతున్నాను కాబట్టి దీని రివ్యూ నాకు తెలీదు. కానీ రాసుకుంటుంటే సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుందండి. స్మెల్ కూడా చాలా బాగుంది. ఇది ఎందుకంటే అలోవెరా కుకుంబర్తో తయారు చేశారు కదా, స్మెల్ కూడా చాలా మంచి న్యాచురల్గా ఉంది. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడితో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. పిల్లలైతే ఫుడ్ తినేసి పడుకున్నారండి. ఇంకా నేను తర్వాత అయితే ఇంకా facepack అయితే వేసుకుంటున్నాను. facepack 15 నిమిషాలు అయితే ఫేస్ మీద ఉంచుకున్న తర్వాత ఫ్రెష్ అయితే అవుతాను. కానీ స్ట్రెచర్ అయితే చాలా బాగుందండి, క్రీమీ లాగా. ఫస్ట్ టైం అయితే వేసుకుంటున్నాను. చాలా స్మెల్ కూడా చాలా బాగుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేసిన వెంటనే నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. వెంటనే మీరైతే నా వీడియో అయితే చూసేయచ్చు. Thanks for watching. Bye friends, bye.